కాలౌంజి అద్భుతమైన ఔషధ విత్తనం, సైంటిఫిక్ మరియు ఇస్లామిక్ పర్స్పెక్టివ్. అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వబరకాతుహు. నల్ల జీలకర్ర, Black Seed లేదా కాలౌంజి అనేక ఆరోగ్య ప్రయోజనాలను కలిగి ఉంది. ఇది ఇస్లామీయ వైద్యశాస్త్రంలో టిబ్ ఏ నాబావి ఎంతో ప్రాముఖ్యత కలిగి ఉంది. 1. కాలౌంజి గురించి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హదీస్. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం కాలౌంజి గురించి స్పష్టంగా ఇలా అన్నారు: ఈ విత్తనాల్లో ప్రతి వ్యాధికి చికిత్స ఉంది, మృతిని తప్ప. సహీహ్ అల్ బుఖారీ 5688, సహీహ్ ముస్లిం 2215. ఈ హదీస్ ద్వారా కాలౌంజి ఔషధ గుణాలను మనం అర్థం చేసుకోవచ్చు. ఇది సహజమైన ఔషధంగా ఉపయోగించబడుతుంది మరియు అనేక వ్యాధులకు చికిత్సగా ఉపయోగపడుతుంది. 2. శాస్త్రీయ పరిశోధనలు, scientific studies on kalonji. America National Library of Medicine NCBI పరిశోధన. కాలౌంజి థైమోక్వినోన్ అనే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్ ఉంది. ఇది క్యాన్సర్ నిరోధక గుణాలు కలిగి ఉంది. Source: NCBI study. Harvard Medical Study 2013. Kalonji diabetes ఉన్నవారిలో బ్లడ్ షుగర్ లెవెల్స్ను తగ్గించగలదని నిరూపించబడింది. ఇరాన్ ఫార్మాస్యూటికల్ రీసెర్చ్ 2016. కాలౌంజి హైబీపీ, హై బ్లడ్ ప్రెషర్ను తగ్గించడంలో సహాయపడుతుందని తేలింది. హెపటాలజీ జర్నల్ 2019. కాలౌంజి కాలేయ రక్షణ మరియు లివర్ డిటాక్స్ చేసే గుణాలు కలిగి ఉంది. అమెరికన్ క్యాన్సర్ రీసెర్చ్ 2020. కలోనిలోని థైమోక్వినోన్ క్యాన్సర్ సెల్స్ను నిరోధించగలదు. 3. కాలౌంజి ఆరోగ్య ప్రయోజనాలు, హెల్త్ బెనిఫిట్స్ ఆఫ్ కాలౌంజి. 1. రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కలోనిలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు శరీరంలో రోగనిరోధక వ్యవస్థను మెరుగుపరిచేలా చేస్తాయి. జర్నల్ ఆఫ్ ఇమ్యూనాలజీ 2018. 2. Sugar control, diabetes control. Kalonji insulin సెన్సిటివిటీని పెంచుతుంది మరియు షుగర్ లెవెల్స్ను నియంత్రించగలదు. జర్నల్ ఆఫ్ ఎండోక్రినాలజీ 2015. 3. గుండె ఆరోగ్యం మరియు రక్తపోటు నియంత్రణ. కాలౌంజిలో ఉండే న్యూట్రియంట్లు రక్తనాళాలను విస్తరించి హైపర్ టెన్షన్ తగ్గించడంలో సహాయపడతాయి. జర్నల్ ఆఫ్ కార్డియాలజీ 2017. 4. కాలేయ మరియు మూత్రపిండాల ఆరోగ్యం. కాలౌంజి లివర్ ఫంక్షన్ మెరుగుపరిచే గుణాలను కలిగి ఉంది. లివర్ రీసెర్చ్ 2019. 5. జుట్టు ఆరోగ్యం. తలకు కాలౌంజి నూనె రాస్తే జుట్టు రాలకుండా కాపాడుతుంది, చుండ్రును తగ్గిస్తుంది. 6. గ్యాస్, జీర్ణ సమస్యలు తగ్గిస్తుంది. కాలౌంజి ఆంత్ర సమస్యలు, గట్ హెల్త్ ను మెరుగుపరిచే గుణాలు కలిగి ఉంది. 7. శ్వాసకోశ వ్యాధుల, ఆస్మా, కోల్డ్ నివారణ. శ్వాసకోశ సమస్యలతో బాధపడేవారు కాలౌంజిని ఉపయోగించవచ్చు. జర్నల్ ఆఫ్ రెస్పిరేటరీ రీసెర్చ్ 2021. 4. కలోనిని ఎలా ఉపయోగించాలి? డోసెజ్ మరియు యూసేజ్. ఉదయం 1/2 టీ స్పూన్ కాలౌంజి నూనె తేనెతో కలిపి తాగితే మంచిది. డయాబెటిస్, హైబీపీ ఉన్నవారు రోజూ ఉదయం తినాలి. గోరువెచ్చని నీటిలో కలిపి తాగితే జీర్ణ సమస్యలు తగ్గుతాయి. జుట్టు ఆరోగ్యానికి తలకు నూనె రాస్తే జుట్టు రాలకుండా కాపాడుతుంది. శ్వాసకోశ వ్యాధుల, ఆస్మా, కోల్డ్ కోసం మసాజ్ నూనెగా ఉపయోగించవచ్చు.
5. మార్కెట్లో నకిలీ కాలౌంజి జాగ్రత్త. ప్రస్తుతం మార్కెట్లో నకిలీ కాలౌంజి, కల్తీ నూనెలు లభిస్తున్నాయి. 100% స్వచ్ఛమైన ఆర్గానిక్ నల్ల జీలకర్రని ఉపయోగించాలి. తుది మాట: కాలౌంజి సహజమైన ఔషధం మరియు ప్రవక్త యొక్క అమూల్యమైన హదియా. ఇస్లామీయ వైద్యశాస్త్రంలో ప్రత్యేక స్థానం. శాస్త్రీయ పరిశోధనల ద్వారా ఆరోగ్య ప్రయోజనాలు ధృవీకరించబడ్డాయి. నిత్యం తినడం ద్వారా రోగనిరోధక శక్తిని పెంచుకోవచ్చు. మీరు కాలౌంజి వాడారా? మీ అనుభవం ఏమిటి? కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఆసక్తికరమైన మరియు ఉపయోగకరమైన ఇస్లామీయ ఆరోగ్య సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. జజాఖల్లాహు ఖైరన్. ఫీ అమానిల్లాహ్.